Welcome to Ghar Care. Deal of the day episode number 3. ఈరోజు డేట్ వచ్చేసి January 7, 2026. Amazon, Flipkart, Myntra, Ajio ఇట్లాంటి ఆన్లైన్ వెబ్సైట్లో ఉన్న డీల్స్ అన్నీ కూడాను బెస్ట్ డీల్స్ అన్ని గ్యాదర్ చేసి ఒక వీడియో రూపంలో మన ముందుగా తీసుకొస్తాను. ఈ రోజు మనకి ఉన్న బెస్ట్ డీల్స్ ఏంటనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఫిలిప్స్ మెన్స్ బాడీ షవర్, ఇది రెగ్యులర్గా మనకి 1600 అబోవ్ ఉండేది. బట్ ఈ రోజు మనకి 1180 రూపీస్కి అయితే అవైలబుల్గా ఉంది. అలాగే Samsung Galaxy F35 యొక్క బ్యాక్ కేస్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది రెగ్యులర్గా 250 రూపీస్ ఉంటుంది. బట్ ఈ రోజు మనకి జస్ట్ 60 రూపీస్కి అవైలబుల్గా ఉంది. ఈ ప్రొడక్ట్స్ యొక్క లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే Milton 3 jar 800 watt mixer grinder, దీనికి 5 ఇయర్స్ వరకు మోటార్ మీద వారంటీ ఉంటుంది. అండ్ అలాగే 2 ఇయర్స్ వరకు కూడాను ప్రొడక్ట్ పైన వారంటీ ఉంటుంది. ఇది రెగ్యులర్ గా 3500 రూపీస్ అయితే ఉంటుంది. బట్ జస్ట్ మనకి ఒక కొద్దిసేపు మాత్రమే 1900 రూపీస్కి అయితే అందుబాటులో వచ్చింది. చాలా మంది అయితే పర్చేజ్ చేసుకున్నారు. సో ఇట్లాంటి డీల్స్ అన్ని కూడాను మీరు మిస్ అవ్వకూడదు అనుకున్నట్లయితే మీరు మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే వెంట వెంటనే మనం డీల్స్ పోస్ట్ చేస్తుంటాం కాబట్టి వెంట వెంటనే మీరు కూడాను ఆఫర్స్ని యాక్సెస్ చేయొచ్చు. నేను ఈ వీడియో చేసే టైంకి కొన్ని కొన్ని ఆఫర్స్ అనేవి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ milton mixer grinder చూసుకున్నట్లయితే మనకి మార్నింగ్ ఇది 1900 ఉంది. బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే 3500కి అయితే మళ్ళీ రేట్ పెరిగింది. మళ్ళీ ఒకవేళ if in case rate ఏమైనా తగ్గుతుంది ఏమని చెప్పేసి ఇది కూడా లిస్ట్లో యాడ్ చేశాను. అండ్ అలాగే next Havells Ioniq ceiling fan, ఇది రెగ్యులర్ ప్రైస్ మనకి 4400 అండ్ అబోవ్ ఉంటుంది. బట్ ఈ రోజు ఒక సింగిల్ కలర్ మాత్రం మనకి 3000 రూపీస్కి అయితే అవైలబుల్ గా ఉంది. ఒకసారి చెక్ చేయండి. అలాగే Safari 66 cm luggage trolley bag అయితే మనకి ఈ రోజు 1800 రూపీస్కి అయితే అవైలబుల్ గా ఉంది. దీని రెగ్యులర్ ప్రైస్ మనకి 2500 అండ్ అబోవ్ ఉంటుంది. Digitek వైర్లెస్ మౌస్, ఎవరైతే యూట్యూబ్ క్రియేటర్స్ కానీ ఎంట్రీ లెవెల్ క్రియేటర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడాను వ్లాగింగ్ చేయడానికి చాలా బెటర్గా ఉంటుంది. దీని రెగ్యులర్ ప్రైస్ మనకి 4000 అండ్ అబోవ్ ఉంటుంది. బట్ ఈ రోజు మనకి 3200కి అయితే అందుబాటులో ఉంది. URBAN TERRAIN సైకిల్స్, ఇవి రెగ్యులర్గా ఇందులో కొన్ని మోడల్స్లో రెగ్యులర్గా 5000 అండ్ అబోవ్ ఉండేవి. బట్ ఈ రోజు సేల్లో 2800కి అయితే అందుబాటులోకి వచ్చాయి. మెన్స్ షర్టింగ్ పైన మనకి 80% ఆఫ్ వరకు అయితే ఉన్నాయి. ఆ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. myntraలో అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. సో ఇది మనకి ఈ రోజు అవైలబుల్గా ఉన్న డీల్స్ అయితే. ఇలాగే డైలీ కూడా మనకి ఏ డీల్స్ అవైలబుల్గా ఉంటున్నాయి అవన్నీ కూడా వీడియో రూపంలో మీ ముందుకు వస్తాయి. అలాగే మీరు ఇలాంటి డీల్స్ కనుక మిస్ అవ్వకూడదు అనుకున్నట్లయితే వెంటనే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఈ ఆఫర్స్ తెలుస్తాయి. This is Mouli signing off.